Doddi Komarayya మరణం మూడు వందల నుంచి నాలుగు వందల గ్రామాలను కుదిపేసింది. పంతొమ్మిది వందల నలభై ఆరు నవంబర్లో మట్టారెడ్డి అనే రైతును జమీందారులు మనుషులు చంపితే వేలాది మంది అంత్యక్రియలకు హాజరై సంఘీభావం ప్రకటించారు. గొరిల్లా పోరాట పంతాలో ఉద్యమం సాగింది. అప్పటి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ చొరవ తీసుకుని మిలిటరీ యాక్షన్ మొదలుపెట్టారు. అప్పటి మేజర్ జనరల్ జేఎన్ చౌదరికి పక్కా ప్లాన్ రూపొందించారు. సెప్టెంబర్ పదమూడున ఆపరేషన్ పోలో మొదలైంది. భారత సైన్యం హైదరాబాద్ రాష్ట్రాన్ని ఒకవైపు నుంచి చుట్టుముట్టింది. భారత సైన్యంతో గెలవడం సాధ్యం కాదని భావించిన నిజాం రాజు తన ప్రధాని లియాక్ ఆలీని రాజీనామా చేయాలని ఆదేశించారు. కేబినెట్ ని రద్దు చేశారు. పటేల్ తరపున భారత ఏజెంట్ కెఎం మున్షీకి ఇదే విషయాన్ని సెప్టెంబర్ పదిహేడున నిజాం రాజు చెప్పారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున నిజాం నవాబు సైన్యం భారత సైన్యానికి పరోక్షంగా లొంగిపోవడం, ప్రధాని సహా మొత్తం మంత్రివర్గం రద్దు కావడంతో భారత యూనియన్లో హైదరాబాద్ స్టేట్ లాంఛనంగా విలీనమైంది. డెక్కన్ రేడియోలో నిజాం నవాబు తన ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఆ వెంటనే మేజర్ జనరల్ జేఎన్ చౌదరికి మిలిటరీ జనరల్ గా బాధ్యతలు అప్పజెప్పారు. నిజాం నవాబును రాజ్ ప్రముఖ్గా నియమించింది కేంద్ర ప్రభుత్వం.